Welcome to our channel. Anjaneya Swamy గుడికి వెళ్ళి మీరు ఈ నామాన్ని మనసులో తలుచుకుని మీ యొక్క కోరిక స్వామివారికి విన్నపించుకున్నట్లయితే తప్పకుండా మీ యొక్క కోరిక తీరి తీరుతుంది. ఏమిటి అని అంటే ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరమైన నామము శ్రీరామ నామము. కాబట్టి ముందు స్వామివారి దగ్గరకు వెళ్ళిన వెంటనే మీ మనసులో సంకల్పం చెప్పకుండా మీరు ఈ నామాన్ని పలకండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అని చెప్పి ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః అని చెప్పి ఈ రెండు నామాలను 9 సార్లు తగ్గకుండా మనసులో పలికి ఆయన చుట్టూ 9 ప్రదక్షిణలు చేసి అప్పుడు మీ యొక్క కోరికను స్వామివారికి విన్నపించండి. ఇలా మండలము రోజులు చేసి చూడండి. తప్పకుండా ఆ స్వామి యొక్క అనుగ్రహంతో మీకు ఎంతటి కోరిక అయినప్పటికీ తప్పకుండా తీరి తీరుతుంది. ఎందుకని అనంటే ఆంజనేయ స్వామికి రామనామము విన్న వెంటనే ఆ స్వామికి ఒళ్ళు ఉప్పొంగి మీ కోరికలు వెంటనే తీర్చి తీరుతారు. కాబట్టి మనం కోరికలు ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఇలాంటి చిన్న క్రియ ఆచరించి అప్పుడు మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని స్వామివారికి విన్నపించి చూడండి. ఎంతటి ఫలితం వస్తుందో మీరే చూడండి. దీనితో పాటుగా 9 తమలపాకులను తీసి దానిపైన గంధ సింధూరంతో శ్రీరామ అని రాసి ఆ తమలపాకులు 9టిని కూడా ఆంజనేయ స్వామి వారి పాదముల చెంత పెట్టండి. అక్కడ మీ సంకల్పం చెప్పండి మనసులో. ఆ స్వామి వారి యొక్క అనుగ్రహం వెలువలాగా వచ్చి మీకు వెంటనే మీరు కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయి. అలాగే కోర్టు సమస్యలతో బాధపడేవారు కానీ, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు కానీ, ఆ సమస్యల నుంచి మిమ్మల్ని బయటకు తీసుకురావాలి అంటే మీరు కొన్ని ఆలయాలలో స్వామివారికి చుట్టూ ప్రదక్షిణ చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు స్వామివారి యొక్క తోక భాగమందు ఆ తోకను పట్టుకొని మీరు వేడుకోండి, అయ్యా మీరు మమ్మల్ని ఈ బాధల నుంచి బయటకు తీసుకురండి, మేము ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నాం, ఈ సమస్య నుంచి మమ్మల్ని ఒడ్డుకు తీసుకువెళ్ళండి అని వేడుకోండి. తప్పకుండా ఆ బాధలు కొంతకాలానికి తీరుతాయి. కాబట్టి నమ్మకం అనేది ముఖ్యం, మానవ ప్రయత్నం ముఖ్యం. అన్నిటికన్నా ముఖ్యమైనది మానవ ప్రయత్నం అయితే రెండవది దైవానుగ్రహం. దైవానుగ్రహం కోసం ఎలాంటి క్రియలు మీ సమస్యలు ఎన్నున్నప్పటికీ కూడా దాని నుంచి అవలీలగా బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.